రైతులకు ఎంతో ఉపయోగకరమైన మాదినపేట్ మార్కెట్ ప్రభుత్వ ఆదరణకు నోచుకోక త్రిశంకు స్వర్గంలో కొట్టుమిట్టాడుతోంది తక్షణమే రాష్ట్ర మార్కెటింగ్ శాఖ మరియు మున్సిపల్ శాఖ విషయంలో యుద్ధ ప్రాతిపదికన రంగంలోకి దిగాలని ఆయన డిమాండ్ చేశారు అక్కడ ఉన్న పరిస్థితులను చక్కదిద్దాలని మార్కెట్ను ను అనువుగా తీర్చిదిద్దాలని అధికార యంత్రాంగం నిద్రమత్తును వీడాలని రామ్ డిమాండ్ చేశారు ఇప్పటికే అక్కడికి వచ్చే రైతులకు ఎలాంటి వస్తువులు సరిగా లేవు నిర్వహణ లోపం స్పష్టంగా కనిపిస్తుంది అధికార యంత్రాంగం డొల్లతనాన్ని ఉన్న పరిస్థితులు చేతగాని ఈ మార్కెట్ ప్రబల నిదర్శనంగా మారింది కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మాదన్నపేట మార్కెట్ పరిస్థితి ఇలా ఉంటే ఇక రైతాంగాన్ని ఏమి ఉద్ధరిస్తారని ప్రశ్న ఉదయిస్తోంది వాస్తవానికి అక్కడ మున్సిపల్ శాఖకు లేదా మార్కెటింగ్ శాఖకు నిబంధనల మేరకు పనులు కూడా రైతులు కడుతూ వస్తున్నారు ముక్కు పిండి వసూలు చేస్తున్న పనుల నేపథ్యంలో అక్కడ వస్తున్న విషయాన్ని పరిష్కరించలేక అధికార యంత్రాంగం చేతులెత్తిస్తుంది నిర్లక్ష్యంగా అంచనా వేయడంలో మరియు రైతులకు సేవ చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెల్లింది అనడంలో సందేహం లేదు దీనికి సంబంధించి మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర ఏపీఎంసీ కన్వీనర్ ఏనుగు రామ్రెడ్డి రైతుల పక్షాన గత నాలుగు దశాబ్దాలుగా కృషి చేస్తూనే ఉన్నారు స్వయంగా రైతు కూడా ఆయన ఏనుగు రామ్ రెడ్డి రైతు పక్షం వహిస్తూ అనేక వ్యయ ప్రయాసాలు కూర్చి నిరంతరం బీజేపీ కిసాన్ మోర్చా నేతగా మరియు ప్రజాప్రతినిధిగా కూడా వారికి అండగా నిలుస్తున్నారు ఈ క్రమంలో నేడికడైన మార్కెట్ పరిస్థితులను చక్కదిద్దాలని దుర్గంధ భూయిష్టాన్ని తొలగించాలని అన్ని వసతులకు మహిళా రైతులకు కూడా సరైన సౌకర్యాలు కల్పించాలని అధికార యంత్రాంగాన్ని నిలదీశారు బీజేపీ రైతుల పక్షాన తీవ్రంగా పరిణిస్తోందని హెచ్చరించారు పన్నులు తీసుకుంటున్నప్పుడు వసతులు ఎందుకు కల్పించరు వార్నింగ్ ఇచ్చారు అదే విధంగా జిహెచ్ఎంసీ డిప్యూటీ కమిషనర్ కు కూడా ఈ మేరకు లిఖిత పూర్వకంగా విన్నవించేందుకు సన్నద్దమయ్యారు ఈ నేపథ్యంలో కృషి టీవీ నైన్ ప్రతినిధులతో ఆయన ముచ్చటించారు మార్కెట్ లో వాస్తవ పరిస్థితులను వివరించి ఆవేదన వ్యక్తం చేశారు ఇప్పుడు మనం అత్యంత అంటే ప్రాచీనమైన రంగారెడ్డి జిల్లాకు ముఖ్యంగా హైదరాబాద్ జిల్లాకు తలమానికమైన మాదన్నపేట ఈ కూరగాయల మార్కెట్ సంబంధించి రైతు దిగ్గజం భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర నేత అయినా ఏనుగు రామారెడ్డి గారి మనం ఉన్నాం అక్కడ కూరగాయల మార్కెట్ సంబంధించి ఆ మార్కెట్ స్థాపించినప్పటి నుంచి ఇప్పటిదాకా మూడు దశాబ్దాలకు పైగా వారి ముద్ర ఈ మార్కెట్పై ఉంద కాదు ఈ నేపథ్యంలో ఇటీవల ఈ మార్కెట్లో మాదనపేట మార్కెట్లో అనేక సమస్యలు ఉన్నాయి ఈ సమస్యలు మారినే అడిగి తెలుసుకుందాం రామ్ రెడ్డి గారు చెప్పేటప్పుడు మాదనపేట మార్కెట్లో ప్రజెంట్ సమస్య ప్రజెక్టు సమస్య కాకుండా వా పుట్టుపూర్వకాలు కూడా నాకు తెలుసు పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో మాదనపేట మార్కెట్ ఏర్పడింది అప్పుడు ఆర్ఎస్ఎస్ అనే మా నేతలు మిరల్ మండి పోయినప్పుడు కరిపి ఏర్పడుతుంది ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కరిపి అనేది వచ్చేది దానివల్ల రైతులందరూ ఇబ్బంది పడతారు అని చెప్పి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఈ సైదాబాద్ మాదన్నపేటలో వ్యవసాయ మార్కెట్ ఏర్పాటు చేస్తారు అప్పుడు పెద్దలు చాలామంది రైతులను బావుల దగ్గరికి వెళ్ళి మీకు అన్ని సౌకర్యాలు కల్పిస్తాము ఇక్కడ మీరు రండి మీకు సౌకర్యాలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది అప్పటి నుంచి కూడా మరి మరి ఆ మార్కెట్ సాగుతుంది కొన్ని సందర్భాలలో ఇక్కడ కూడా కరిపి కూడా వచ్చినప్పుడు చెప్పపేటు ఇంకా బియ్యనరెడ్డి ఆ ప్రాంతాలలో కూడా రైతులు అమ్మేది అయితే అప్పుడు అయితే అభివృద్ధి చేసి రైతులకు అనుకూలంగా కల్పిస్తామని చెప్పిన పెద్ద మనుషులు మరి రాను రాను పెద్ద మనుషులలోకి వెళ్ళిపోయి మళ్ళీ వాళ్ళు మేము షేర్ హోల్డరు అని చెప్పి మరి అభివృద్ధి చెందవలసిన మార్కెట్ను వాళ్ళ కుటుంబానికి వాళ్ళ భవిష్యత్తు గురించి మరి అక్కడ షేర్ హోల్డర్లు పుట్టుకోవచ్చు మాదండపేట మార్కెట్లో మెయిన్ ఒకటి గ్రహించాలే భార్య భర్తలు ఎట్లనో మంచి చెడు ఎట్లనో ఆ కూరగాయలు అనేది కూడా ఒక భాగం కాయలలో కూడా పచ్చకూరలు అయ్యింది ఎటువంటి రుచి ఉండదు ప్రతి ఒక్కరు కూడా నిత్య జీవితంలో చూస్తున్నారు అయితే రాను రాను రైతులను చొలకన చూస్తుంది నేను అప్పటి నుంచి కూడా నేను ఇక్కడ కొట్లాడుతున్నాను అయితే మార్కెట్లకు వస్తే ఈ రోజులో కూడా ఈ సమస్యను అసలు డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా ఉండదు మహిళలు ప్రత్యేకత మరి వ్యవసాయ రంగంలో ప్రత్యేకమైన పాత్ర ఉంది వాళ్ళు ఎన్నో కష్ట నష్టాలు వచ్చుకుంటూ మార్కెట్కి వస్తే వాళ్ళకు వాష్రూమ్ ఉండదు కనీసం మంచినీరు ఉండదు మరి ప్రభుత్వం ఎందుకు స్పందించాలి క్యాంటీన్ కాదు క్యాంటీన్ లేదు క్యాంటీన్ కూడా ఏర్పాటు చేయాలి ప్రభుత్వం దాని మీద ఎందుకు మంది లేబర్లు ఉంటారు రెస్ట్ రూమ్ కూడా ఉండాలి రూమ్ ఉండాలి కనీసం వాటర్ ఉండాలి వాష్రూమ్ చాలా ఇబ్బందులు అవుతున్నాయి ఉడుదల కాళ్ళు కట్టుకుందాం అంటే నీళ్ళు కూడా జెంట్స్ లేడీస్ సెపరేట్ ఉండాలి ఏదో కొద్ది మాత్రం అవి ఉన్నాయి కానీ ఏ కొనక సరిపోవాలి అవి కూడా మెయింటెనెన్స్ కరెక్ట్ ఉండదు ఏది ఉండదు మరి దాని మీద కూడా ఎన్నో సన్ని నేను పోరాటం చేస్తున్నాను మరి ఉమ్మడి రాసం ఉన్నప్పుడు కూడా మేము మార్కెట్ శాఖ దృష్టి కూడా తెచ్చినాము కొంతవరకు సమస్యలు తాత్కాలికంగా నెరవేర్చేది తప్ప శ్వాసతంగా ఎటువంటి సమస్యలను కూడా లేకుండా మరి చేయడంలో ప్రభుత్వాలు విఫలమైనవి ఇంతకుముందు కూడా చెత్త అనేది వర్షం నీళ్ళు వచ్చి మొత్తం చెరువుకుంటా ఇప్పుడు కూడా చెరువుకుంటూ లేక తయారైంది మొత్తం ఎప్పుడు జరంత చింకు వాడిన కదా ఒక కుంటలాగా ఒక మురికి కుంబంలాగా మరి ఇప్పుడు డెంగ్యూ ప్రబల స్థితిలో ఉంది మరి అటువంటి నీట్నెస్ ఉండదు శానిటేషన్ ఉండదు మరి అక్కడ ప్రభుత్వం వైఫల్యం ఏ ప్రభుత్వం అయినా ప్రభుత్వ వైఫల్యంతోనే ఆ విధంగా మరి అవుతుంది దీని మీద కూడా మేము ఒకసారి అయితే షెడ్లు ఉన్నాయో రైతుల కోసం కేటాయించిన పచ్చగుళ్ళు అమ్మడానికి కేటాయించిన షెడ్లను తీసేసి బలవంతంగా రైతులను పక్క చూసే విధంగా ప్రయత్నం చేసినప్పుడు రెండు వేల రెండులా మేము రైతుతోని ఒక మీటింగ్ పెట్టుకొని దానికి ఒక కమిటీ ఏర్పాటు చేసినాం దాని మీద పోరాటం చేసి ఆ షెడ్లను అన్యక్రాంతం కాకుండా మేము రక్షించుకున్నాం దాన్ని అన్యక్రాంత అన్ని ఎక్కువగా మేము కొట్లాంటివి చేసినాం దానికి సంబంధించినప్పుడు మేము మార్కెట్ శాఖ ఉండే మార్కెట్ శాఖను నిలదీసినాం వాళ్ళ స్పందన ఉండదు కమిషన్లు అక్కడ మార్కెట్ ఫీజు వసూలు చేసుకోపోతారు జేఎస్ఎంసీ మరి అధికారులు వచ్చి ప్రాపర్టీ ట్యాక్స్ వసూలు చేసుకోపోతారు మరి వాళ్ళని ఈరోజే అడిగినా నేను మరి మీరు ఈ సమస్యను ఎందుకు పట్టించుకోరు కుర్జమయమైంది దసరా ఎల్లుండి దసరా ఉండి నీట్నెస్ ఎందుకు చేయరు అని మరి దాని సంబంధం లేదు మరి ఎవరి సంబంధం ఆ చెత్త ఎత్తేది రామ్కో కంపెనీకి ఇచ్చారు అరే రామ్కో కంపెనీతో మేమేం మాట్లాడతాము మీరు ప్రభుత్వ అధికారులు ప్రభుత్వాన్ని అడుగుతాం మేము ఓ పక్కనేమో మార్కెట్ శాఖ మార్కెట్ డిస్కస్ చేసపోతుంది ఓ పక్కనేమో జిహెచ్ఎంసీ శాఖ పన్నుల రూపంగా టాక్సీ ప్రాపర్టీ అట్లా సూల్ చేసుకపోతారు అభివృద్ధి విషయంలో మీరు ఎందుకు పట్టించుకోరు మేము ఖచ్చితంగా మీరు పని చేయకపోతే ఖచ్చితంగా మేము సైదాబాద్ మెయిన్ రోడ్డు మీద కూడా ధర్నా చేసామని కూడా ఈరోజు చెప్పడం జరిగింది నేను దాదాపుగా ఎన్ని నలభై ఆరు ఏళ్ళు అవుతుంది దాదాపుగా నలభై ఆరు ఏళ్ళ కూడా మా భాగ్య భాగ్యనగరంలో మరి ఇటువంటి దిష్ దుస్తుంది రైతులకు ఎంత అవమానకర ఖచ్చితంగా ప్రభుత్వం ప్రజల అవసరాల కోసం ఆ ప్రైవేటు ల్యాండ్ కానీ ప్రభుత్వ ల్యాండ్ కానీ ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ప్రజలకు అనుకూలంగా చేయవలసిన బాధ్యత ప్రభుత్వాన్ని ఉంటుంది మరి ఎందుకు చిన్న చూపు చూస్తారు ఏడాది చూడండి మేము రైతు మరి పక్షపాతం అంటారు ఎక్కడుంది ఏ మార్కెట్లో కూడా కనీస సౌకర్యాలు ఏం ఉండలేవు దీని మీద ఖచ్చితంగా స్పందించి మరి అన్ని మార్కెట్లలో కూడా రైతులకు కనీస వసతులు కల్పించాలి కల్పించకపోతే మరి రైతులకు బా అంటే మీరు మార్కెటింగ్ మంత్రికి అప్పీల్ చేస్తుందా లేకపోతే మున్సిపల్ మంత్రిగా మేము డిపార్ట్మెంట్లు ఉన్నాయి కదా మార్కెట్ వ్యవసాయం మార్కెట్ కమిటీలు ఉన్నాయి దానికి ఒక నాన్ పొలిటికల్ ఏదైతే ప్రభుత్వం వాళ్ళకు అనుకూలంగా ఉన్న వ్యక్తులను ఆ కమిటీ చైర్మన్ కానీ మెంబర్స్ కానీ చేస్తాం మేము కూడా ఎన్నిసార్లు కూడా డిమాండ్ చేసినాం ప్రతి ఒక్క మార్కెట్లో కూడా రైతులతో కూడిన కమిటీ అలా కోఆర్డినేషన్ కమిటీ రైతుల సమస్య ఈ మార్కెట్లో ఏ సమస్య ఉంది ఒక్కొక్క మార్కెట్కి ఒక సమస్య ఉంటుంది ఈ మార్కెట్ కమిటీ ఉంటే రైతులతో కూడిన కమిటీలు ఉంటే రైతుల సమస్యలు మార్కెట్ శాఖ దృష్టి తీసేస్తారు కాబట్టి ఆ విధంగా చేయాలన్నాం ఎక్కడ చేయరు వాళ్ళకి ఏదో ఇది ఏదో నష్టమవుతున్నట్టుగా ఫీల్ అయ్యి ఎటువంటి స్పందన ఉండదు నేను చాలాసార్లు కూడా ఫిర్యాదులు చేసినాం ఏపీ మార్కెట్ డైరెక్టర్ లక్ష్మీబాయి వేడ ఉండే బూర్గుల రామకృష్ణ భవన్ ఆమె కూడా అయితే సార్ పత్రం ఇచ్చాం మల్లక్పేట కూడా హైదరాబాద్ మార్కెట్ శాఖ వాళ్ళకు కూడా ఇచ్చినాం కమిటీ చైర్మన్కి ఇచ్చినాం తాత్కాలిక వస్తారు చూస్తారు పోతారు కానీ శ్వాసత పరిష్కారం చేయాలి ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉన్నా రైతులకు సేవ చేయాలని అని అనుకుంటే రైతుల కోసం మరి ఎంత ఖర్చైనా ఆ మార్కెట్లో చిన్న విషయము ఎక్కడైనా ఒక గ్రామ పంచాయతీ ఉందనుకో ఒక వాళ్ళ ఇన్కమ్ రాదు మిగతా వాళ్ళ వచ్చిన ఇన్కమ్ డెవలప్ అభివృద్ధి చేస్తారు కదా కోట్లాది రూపాయలు కమిషన్ రూపంగా రైతులు కడుతున్నారు డిపార్ట్మెంట్లో చాలా డబ్బులు ఉన్నాయి రైతులు కట్టిన డబ్బులు మార్కెట్ ఏదైతే మార్కెట్కి అన్ని రకాల కూరగాయలు కానీ పండ్లు కానీ ఇంకేమైనా తీసుకొచ్చినా మార్కెట్ ఫీజు కట్టేది రైతు అటువంటి డబ్బులు పెట్టి ప్రతి మార్కెట్లో కూడా అభివృద్ధి చేయాలి గతంలో కూడా ఎల్బీ నాలుగు కూడా మేము కొట్లా సెక్రటరీ ఉంటాడు అంటే ఇక్కడ కనీసం సౌకర్యాలలో రైతులకు కూర్చోవడానికి ఏంటి పరిస్థితి అంటే ఇది కూరగాయల మార్కెట్ ఇది ఆకూరలు కదండి నేను ఒకటే అడిగినా అన్నోడు కాయలు ఆకురలు రెండు పండిస్తారు భార్య భర్తలు మంచి దేవుడేట్లనో ఇవి కూడా కాయగూరలలో కూరలు వేస్తేనే రుచి ఉంటుంది వీళ్ళు వేరు వాళ్ళు వేరు కాయలు పట్టించి ఓ మార్కెట్ రావాలి ఆ కూరలు ఇంకో మార్కెట్ తీసుకోబోతుండీ అది ఎక్కడ సాధ్యం అని కొట్లాడితే అప్పుడు కొంత మట్టుకు కొన్ని షెడ్లు కట్టడం జరిగింది మేము కొట్లాడితే అటువంటి సమస్యలు కూడా చాలా ఉన్నాయి ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే ఈ అయితే రాష్ట్ర కిసాన్ మోర్చా నాయకులమంతా కూడా మార్కెట్ల సౌకర్యాలు రైతుల కోసం ఏం అనేది చూస్తాం అంతా అవసరం అనుకుంటే అన్ని శాఖల వారి బీజేపీ అన్ని శాఖల వారిని కూడా మార రైతుల రైతు పండించిన అందరు తింటారు కాబట్టి రైతుల కోసం ప్రతి ఒక్కరు కూడా చేయడానికి కృషి చేయడానికి ముందుంటారు మన రాష్ట్ర అధ్యక్షులు కూడా మన రామచంద్రరావు కూడా ఖచ్చితంగా మీకు అండగా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది ఖచ్చితంగా ఆ విధంగా కూడా మేము రాబోయే కాలం కూడా చేస్తాం అంటే ఇప్పుడు బీజేపీ నాయకత్వంలో మేనేజ్మెంట్ సమస్యలు కొలికొస్తాయని ఆశించంగా కిసాన్ మోర్చా మిగతా మోర్చలు కలిపి పార్టీ కలుపుకొని కూడా మేము ఆ విధంగా మేము పనిచేస్తామని చెప్పి కూడా సందర్భంగా రైతుల సమస్యలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి ఖచ్చితంగా ముందుకొస్తారని చెప్పి కూడా మరి చెప్పడం జరిగింది మరి ఖచ్చితంగా ఆ విధంగా మేము గురి చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది ముఖ్యంగా ఒక దాదాపు నాలుగు దశ దశాబ్దాలు దాటింది ఒక సీనియర్ ప్రజాప్రతినిధి రాష్ట్ర ముఖ్యమంత్రి గేవంత్ రెడ్డికి ఈ మార్కెట్లో ఉన్న అన్ని మార్కెట్లలో ఉన్న సమస్యలకు సంబంధించి మీరు ఏం చెప్పదలుసు బహిరంగంగా అన్ని వ్యవసాయ మార్కెట్లలో మార్కెట్లో రైతు లేని మార్కెట్ లేదు వ్యవసాయం మార్కెట్ అంటేనే రైతులతో కూడుకున్నటువంటి మార్కెట్ రైతుల మీద ప్రేమ ఉంటే ఖచ్చితంగా కూడా మీరు అధికారులతో కలిసి మీరు ప్రతి ఒక్క మార్కెట్ను కూడా సందర్శించండి మీకు వీలు కాకపోతే సంబంధించిన అధికారులు మినిస్టర్లు వ్యవసాయ శాఖ కూడా మరి మీకు సంబంధించి ఉంటుంది మార్కెట్ శాఖ కానీ వ్యవసాయ శాఖ కానీ మరి మినిస్టర్లు కానీ వీళ్ళందరూ కూడా మరి ఖచ్చితంగా ప్రతి ఒక్క మార్కెట్ను సందర్శించి మౌలిక సదుపాయాలు రైతుల కోసం రైతులు ప్లస్ వినియోగదారులు కూడా రైతులకు ఉంటే వినియోగదారులకు కూడా ఉన్నట్టే ప్రతి ఒక్కరు కూడా అవసరం కాబట్టి ఆ విధంగా మీరు కృషి చేస్తే మీకు రైతు ప్రభుత్వం అనేది గుర్తింపు వస్తుంది మీరు చేయలేని పక్షంలో మేము ఖచ్చితంగా పోరాడతాం మీ ఇమ్మడి పడతామని చెప్పి కూడా ఈ సందర్భం లేదు ధన్యవాదాలు వెంకట్రామ్ రెడ్డి కెమెరామెన్ లతతో సువీరాజు సాయిబరాబాద్ హైదరాబాద్